Delhi liquor కేసులో కవితకు కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఏప్రిల్ తొమ్మిది వరకు ఆమెకు రిమాండ్ విధించగా అధికారులు కవితను తీహార్ జైలుకు తరలించారు. కవితను మళ్లీ తమ కస్టడీకి ఇవ్వాలని ఈడీ అధికారులు కోర్టును కోరగా అందుకు నిరాకరించిన న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఇప్పటికే రెండు సార్లు కస్టడీకి ఇచ్చామని, మరోసారి ఇవ్వలేమని తెలుపుతూ రిమాండ్కు పంపించింది. కవితను కోర్టుకు హాజరుపరిచిన సమయంలో కవిత ఎమోషనల్ అయ్యారు. తనపై తప్పుడు కేసులు పెట్టారని, ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు అని ఆరోపణలు గుప్పించారు. ఇదంతా ఎలా ఉన్నా కోర్టు ఆదేశాల తర్వాత అధికారులు వ్యాన్లో కవితను తీహార్ జైలుకు తరలించారు. ఏప్రిల్ తొమ్మిది వరకు ఆమె జైల్లోనే ఉండనున్నారు. అయితే జైల్లో కవితకు ప్రత్యేక ఏర్పాట్లు కల్పించాలని జైలు సూపరింటెండెంట్ ను కోర్టు ఆదేశించింది. కవిత ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సూపరింటెండెంట్ కు ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేసింది కోర్టు. ఇంటి భోజనాన్ని అనుమతించడంతో పాటు నిద్రపోవడానికి పరుపులు, చెప్పులు, బట్టలు, బెడ్షీట్స్, బ్లాంకెట్ కు అనుమతి ఇచ్చారు. అలాగే కొన్ని పేపర్లు, పెన్నులను ఏర్పాటు చేయాలని చెప్పింది. టాబ్లెట్లకు అనుమతి ఇవ్వడంతో పాటు బంగారం ధరించేందుకు కూడా కోర్టు అనుమతి ఇచ్చింది. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్ పై ఏప్రిల్ ఒకటిన రెగ్యులర్ వాదనలు జరగనున్నాయి. దీనిపై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. తన పిల్లలకు పరీక్షలు ఉన్నందున మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కవిత కోర్టును కోరారు. అయితే దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన ఈడీ అధికారులు కేసు దర్యాప్తు పురోగతిలో ఉందని, పలువురు నిందితులను ఇంకా ప్రశ్నిస్తున్నట్లు న్యాయస్థానానికి వివరించారు. దీంతో బెయిల్ పిటిషన్పై కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఆసక్తికరంగా మారింది.